నమ శివాయ. ఆణిముత్యం కాశీఖండం యొక్క విశిష్టత. కాశీ యొక్క విశిష్టత మన వేద వాజ్మయంలో వివిధ దేవతా అవతారాల విశేషాలతో నిండిన 18 మహాపురాణాలు ఉన్నవి. అవి బ్రహ్మపురాణము, పద్మపురాణము, విష్ణు పురాణము, శివపురాణము, భాగవత పురాణము, నారద పురాణము, మార్కండేయ పురాణము, అగ్ని పురాణము, భవిష్యత్ పురాణము, బ్రహ్మ వైవర్తర పురాణము, లింగ పురాణము, వరాహ పురాణము, స్కంద పురాణము, వామన పురాణము, కూర్మ పురాణము, మత్స్య పురాణము, గరుడ పురాణము మరియు బ్రహ్మాండ పురాణము. ఈ 18 మహాపురాణాల్లోకెల్లా స్కంద పురాణము అతి పెద్దది మరియు ముఖ్యమైనవి. స్కందుడంటే శివకుమారుడైన సుబ్రహ్మణ్య స్వామి లేక కార్తికేయుడు. దక్షిణ భారతదేశంలో స్కందదేవుడిని కందన్, మురగన్, అరమురగన్, భగవాన్ అని వివిధ నామాలతో కొలుస్తారు. స్కంద పురాణములో 7 ఖండములు ఉన్నవి. అధ్యాయాలు: మహేశ్వర ఖండం, వైష్ణవ ఖండం, బ్రహ్మఖండం, కాశీఖండం, అవంతి క్షేత్రఖండం, నాగరఖండం మరియు ప్రభాసఖండం అని 7 ఖండములు స్కంద పురాణములో ఉన్నవి. వీటిల్లో కాశీఖండము సుప్రసిద్ధమైనది మరియు విరివిగా మన పురాతన పెద్దలచే చదువబడి ఎన్నో మన్ననలను పొందినది కాశీఖండం. కాశీఖండంలో కాశీ యొక్క విశిష్టత, కాశీ యొక్క సమాచారము, కాశీ యొక్క ప్రాముఖ్యత కాశీఖండంలో ఇవ్వబడినది. స్కంద పురాణంలో 83,000కు పైగా శ్లోకాలు ఉన్నవి. 82,000కు పైగా శ్లోకాలు ఉన్నవి. కాశీఖండంలో 13,000కు పైగా శ్లోకాలు కలవు. స్కందదేవుడు అగస్త్య మహర్షికి కాశీ యొక్క ప్రాముఖ్యతను వివరించిన ఖండము కాశీఖండము. ఇది సత్యయుగంలో జరిగినట్లు ఊహ. వేదవ్యాసుడు ఈ మహాపురాణమును ద్వాపర యుగములో వ్రాసినట్లుగా అంచనా.
పురాతన కాలంలో వ్రాత లిపి వాడుకలోకి వచ్చిన మునుపు వేదవ్యాసులు గురుముఖతగా శిష్యులకు గురు శిష్య పరంపరంగా బోధించబడినది కాశీఖండము. వేదాలు పురాణాలు వ్రాతలిపిలోకి తేవటానికి ఆ కాలములో బలమైన అపవర్గమును జయించటమైనది. కాశీఖండమును సుమారు 12,000 దశాబ్దాల వేదాలు పురాణాలు వ్రాతలిపిలోకి తేవటం సమాజము అంగీకరించిన సమయంలో వ్రాయబడినదిగా అంచనా. కానీ కాశీఖండములోని వివిధ అధ్యాయాలు సునిశితంగా పరిశీలించిన కాశీఖండములోని వివిధ ఘటనలు పాత్రలు సత్యయుగములో జరిగినట్లు అనిపించుచున్నది. కాశీఖండములో ఒకచోట తాను ఆది మానవుడుగా, సత్యయుగములో ఆనంద మాధవుడుగా, త్రేతాయుగములో శ్రీమాధవుడుగా, ద్వాపర యుగములో బిందు మాధవుడుగా, కలియుగములో కొలవడమైనది మహావిష్ణువు చెప్పినని ఉన్నది. భాష, వ్యాకరణాలు మరియు కథా సందర్భములను పరిశీలించిన ఆ మహావిష్ణువు పై విధముగా సత్యయుగములో చెప్పినట్లు విశదమగుచున్నది. కాశీఖండం ఎప్పుడు మొదటిసారి వ్రాసినారో చరిత్ర పుటల్లో దాఖలు లేవు. అయితే పండిత్ కుబేర్నాథ్ శుకుల్ అనే పండితుడు ఇలా వ్రాశాడు. వారణాసి కాశీఖండం 14వ శతాబ్దంలో అధికారంగా అంగీకరించబడినదని ఖచ్చితంగా సూచిస్తున్నారు. ఇది పరిశీలించిన పిదప కాశీఖండము వ్రాతలిపిలో అంతకు మునుపు ఉండి ఉండవచ్చునని తెలుస్తున్నది. మా ఉద్దేశం ప్రకారం కాశీఖండం వ్రాతలిపిలోకి రాక మునుపే నోటి వాక్కు ద్వారా కాశీఖండం ప్రచారంలో ఉండి ఉంటుందని పెద్దలు నిర్ణయిస్తున్నారు. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాశీఖండం ఇది వినినా చదివినా ఎంతో పుణ్యఫలం. ప్రతిరోజు ఉదయమున కాశీని స్మరించుకోండని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కాశీ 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 అని 3 సార్లు ఉదయాన్నే స్మరించుకున్న కాశీ వెళ్ళి వచ్చిన ఫలితం ఉంటుందంటారు. అలా అని కాశీకి వెళ్ళాలనే కోరికను నిరుత్సాహపడకండి, కాశీ వెళ్ళండి. ప్రతి భారతీయుడు కాశీకి వెళ్ళాలనే కోరిక భలే బలంగా ఉంటుంది.
రోజు ఆ పరమేశ్వరుణ్ణి కాశీకి వెళ్ళాలని ప్రార్థిస్తూ కాశీని స్మరించుకుంటూ ఆ పరమేశ్వరుణ్ణి స్మరించుకోండి. తప్పక కాశీ వెళ్ళాలనుకున్న వాళ్ళ కోరిక నెరవేరుతుంది. ఆ పరమశివుడు అనుగ్రహం అందరికీ కలగాలని ఈ కార్తీక మాసంలో కాశీఖండం గురించి వివరించాను. పుణ్యక్షేత్రాలను దర్శించిన, పుణ్యక్షేత్రాల కథలు విన్న ఎంతో ఫలితం.